మంచికి చెడుకు రెండు తేడాలు ఉంటాయి. చెడు ప్రతి దినం ప్రయాణం చేస్తూనే ఉంటుంది. మంచి ఎక్కడైతే అనుభవం బలంగా ఉంటుందో అక్కడ ఆగిపోతుంది. ఎక్కడైతే ప్రేమ ఆప్యాయత బలంగా ఉంటుందో అక్కడ ఆగిపోతుంది. ఎక్కడైతే స్నేహం చిగురించే ఆనందం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆగిపోతుంది. ఈ మంచి కోసం ప్రయాణం చేద్దామా, చెడు కోసం ప్రయాణం చేద్దామా అని ఆలోచన చేస్తే ఎక్కడెక్కడికి ఆగిపోయి ఆనందాన్ని ఇచ్చే మంచి కోసం ప్రయాణం చేయాలి. చెడు కోసం ప్రయాణం చేసేదానికి హద్దులు లేవు, ఇక స్టాప్స్ లేవు, అదేవిధంగా స్పీడ్ బ్రేకర్స్ లేవు, ఒక గమ్యం లేదు చెడుకు, అది వెళ్ళిపోతూనే ఉంటుంది. కానీ బ్రేక్ చేయాల్సింది, స్పీడ్ బ్రేకర్స్ వేయాల్సింది, స్టాప్ పెట్టాల్సింది మంచితనంతోనే. ఇది ప్రజలకు తెలియజేస్తాను.